ఇస్తున్నాం. అమ్మఒడి ఏదైతే ఇప్పుడు ఈ ప్రభుత్వం మనకి ముగ్గురు బిడ్డలున్నా, ఇద్దరు బిడ్డలున్నా ఒక బిడ్డకే 15,000 రూపాయలు ఇస్తున్నారు. కానీ రేపు రాబోతున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో మాత్రం ఖచ్చితంగా ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు ఇస్తామని తెలియజేస్తూ, అనేక ఏదైతే మహిళలు ఉన్నారో ప్రతి ఒక్క మహిళ కూడా ఈ శ్రీకాకుళం జిల్లా పరిధిలో మీరు ఆర్టీసీ బస్సుకి ఎక్కడ తిరగాలన్నా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు మీకు కల్పించారు. మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకుని ముందుకొచ్చి ఆ రోజు ఓటింగ్ గదిలోకి వెళ్ళంగానే మీ మైండ్ లో ఉండాల్సింది ఒకటే, సైకిల్ గుర్తుకి ఓటేయాలి, మామిడి గోవిందరావు గారిని గెలిపించాలి, సైకిల్ గుర్తుకి ఓటేయాలి, కింజరాపు రామ్మోహన్ గెలిపించాలి, రామరాజ్యం మనం ఏర్పరచుకుందాం, ఈ రాక్షస సైకో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మనం పారద్రోలుదాం. అదే రకంగా ఏదైతే 5 సంవత్సరాల కిందటి 2019లో ఎన్నికలైనాయి, ఒక్కసారైనా మీ గ్రామం వచ్చిందా రెడ్డి శాంతమ్మ? ఆ రోజు వచ్చి ఓట్లు అడిగిందా ఆవిడ? కానీ ఈ రోజు రెట్టిన గ్రామం రెడ్డి శాంతమ్మ కనిపించలేదా? ఇంతమంది ఆడతల్లులు అందరూ కూడా రోడ్లెక్కి జనసేన పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, బీజేపీకి ఇంత సాదర స్వాగతం పలుకుతున్నారంటే మీరు ఆల్రెడీగా మార్పు కోరేసుకున్నారు, మీ మనసులో ఓటేసుకున్నారు, సైకిల్ గుర్తుకు ఓటేయాలని మీరు నిర్ణయించుకున్నారు. దీనికి అనుగుణంగా మీరందరూ కూడాను ఖచ్చితంగా మన కుటుంబ సభ్యులందరికీ తెలియజేయండి. ఇక్కడ ఆల్రెడీ గుడి ఏదో కన్స్ట్రక్షన్ అవుతుందని తెలిసింది, దానికి పూర్తి స్థాయి సహాయ సహకారాలు అయితే ఉంటాయి. ఇప్పుడు ఎలక్షన్ కోడ్, మేము దానికోసం మేము మాట్లాడకూడదు, ఎలక్షన్ కోడ్ లో ఉన్నాం కాబట్టి పూర్తి స్థాయి సహాయ సహకారాలు అయితే కనుక ఉంటాయి. దానికి కూటమి తరపున మేము బాధ్యత తీసుకుంటాం. Thank you. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
మహాశయులకు.
చంద్రబాబు నాయుడు సామాజిక వైద్యుడు.